ఇక్కడ భవిష్యత్ ఆదాయం ఏపీఎస్బీసీఎల్ ఏపీఎస్జీసీ పేరు పెట్టి లిక్కర్ సేల్స్ ఒక పక్క సిటిజన్స్ హై కాస్ట్ లో క్వాలిటీ లిక్కర్ నిన్నంతా నేను ఎక్స్ప్లెయిన్ చేశాను ఇక్కడ వ్యాట్ వేశారు వ్యాట్ కూడా స్పెషల్ మార్జిన్ పేరుతో వ్యాట్ నుంచి ఆ ఫండ్స్ని డైవర్ట్ చేశారు స్పెషల్ మార్జిన్ పేరుతో ఆ డబ్బులు ఇప్పటికీ ఇరవై వేల ఆరు వందల డెబ్బై ఆరు కోట్ల రూపాయలు డైవర్ట్ చేసి ఏపీఎస్బిసిఎల్ స్పెషల్ మార్జిన్ వేసి గవర్నమెంట్కి ఇచ్చారు ఇంకొక పక్కన అడిషనల్ రీటైర్డ్ ఎక్సైజ్ ట్యాక్స్ అది వేసి పద్నాలుగు వేల రెండు వందల డెబ్బై ఐదు కోట్ల రూపాయలు ఇప్పటి వరకు ఎస్క్రో ఇచ్చారు నేరుగా ఎస్క్రో ఇచ్చి గవర్నమెంట్కి వస్తుంది ట్రెజరీకి వన్ డే ప్లస్ అని పెట్టి నెక్స్ట్ డే ఈ డబ్బులంతా అప్పులకు వెళ్ళిపోతుంది మొత్తం కలిసి ఎక్కడికి వచ్చింది గవర్నమెంట్కి రావడం ఇవన్నీ కూడా ఫిఫ్టీన్ ఇయర్స్ రెవెన్యూని డైవర్ట్ చేయడం కోసం ఏపీ ఏఆర్ఈటీ పెట్టారు అంటే పదహైదేళ్ళు కడతానే ఉండాలి మనం కూడా ఇంకా ఈ రోజు నుంచి మనకు వచ్చిన ఆదాయం కాస్త కాస్త ఎక్సైర్ వస్తే అప్పులు కట్టడానికి సరిపోతుంది పదహైదేళ్ళు నువ్వు కాదు అందరూ కట్టాల్సిందే సావరణి గవర్నమెంట్ అంటే ఎవరు చేసిన తప్పులున్నా అది ప్రజల మీద చేసిన తప్పులే భారం కూడా ప్రజల కోసం పెట్టి వారాలే ఇప్పుడు ఇంకా పదహైదేళ్ళు ఆ డబ్బులు వెళ్తానే ఉంటుంది ఆ రూట్ అందుకే తాగండి తాగిచ్చండి ఇప్పుడు మొత్తం ఓటు చేసి వెళ్ళిపోయాడు మద్యపాన నిషేధం అన్నాడు అయిపోయింది ఇది మీరందరూ మళ్ళీ అర్థం చేసుకోవాలి డబ్బుల కోసం వినూత్నంగా ఆలోచించారు ఎవరికి ఆలోచన చూడదు ప్రపంచంలో స్వాతంత్రం వచ్చిన తర్వాత ఎవరికి రాలేదు ఎక్సైజ్ లో కూడా డబ్బులు డైవర్ట్ చేయొచ్చు లేకపోతే ఈ విధంగా అడిషనల్ రీటైల్ ఎక్సైజ్ ట్యాక్స్ చేయొచ్చు వ్యాట్ కాకుండా స్పెషల్ మార్జిన్ ద్వారా కలెక్ట్ చేయచ్చు ఈ రెండు కలెక్ట్ చేసి మళ్ళీ సంక్షేమ కార్యక్రమాలు డైరెక్ట్ గా పెట్టచ్చు లేకపోతే ఆయన లూట్ చేసిన దానికి మిగిలిన డబ్బులంతా ఇక్కడ డైవర్ట్ చేశాడు పీనట్స్ అన్ని అంటే ఎంత అరాచకం అంటే అంత అరాచకాలు చేసే పరిస్థితికి వచ్చాడు నెక్స్ట్